Hi friends, this is Chandu from Tech Nation Telugu. Friends, నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసిన ఫ్రెండ్స్ అందరికీ thank you. And subscribe చేయని ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి మరియు నన్ను సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్, ఒకసారి నేను ఇప్పుడు నా మొబైల్లో మీకు నా యొక్క ఆండ్రాయిడ్ వర్షన్ అనేది చూపిస్తాను. ఇది ఆండ్రాయిడ్ 5.1.1 ఫ్రెండ్స్. అయితే దీన్ని మనం ఏ విధంగా ఆండ్రాయిడ్ 7.0కి మార్చాలో చూద్దాం. అంటే మార్చడం అంటే మనం మామూలుగా ఫ్లాష్ చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్, కస్టమ్ రోమ్ని లేదంటే వేరే ఒక రోమ్ని మనం ఫిమ్వేర్ని డౌన్లోడ్ చేసుకొని దాన్ని ఫ్లాష్ చేయాల్సి ఉంటుంది. అలా కాకుండా ఒకసారి మీరు ప్లేస్టోర్లో nougat అంటే ఆండ్రాయిడ్ వర్షన్ 7 కదా ఫ్రెండ్స్, nougat UI అని టైప్ చేయండి. టైప్ చేసిన తర్వాత సెర్చ్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇక్కడ ఒక యాప్ కనబడిందిగా మీకు, nougat UI for Android beta అని. దాన్ని ఒకసారి ఇన్స్టాల్ చేయండి ఫ్రెండ్స్. జస్ట్ 2 MB ఉంటుంది అంతే. ఇక్కడ పైన స్టార్ట్ అని ఉంది కదా ఫ్రెండ్స్, దాని మీద ఒకసారి ట్యాప్ చేయండి. ఇప్పుడు మారిపోయింది కదా ఫ్రెండ్స్, ఆండ్రాయిడ్ nougat యొక్క ఆపరేటింగ్ ఏ విధంగా ఉంటుందో మనకు ఆ విధంగా ఇప్పుడు మన యొక్క మొబైల్ అనేది మారుతుందన్నమాట ఆపరేటింగ్. ఒకవేళ ఇది పూర్తిగా ఆండ్రాయిడ్ 7కి మారదు, కాకపోతే సెట్టింగ్స్లో కూడా మీకు ఆండ్రాయిడ్ వర్షన్ 7 అని చూపిస్తుంది, కానీ సేమ్ అదే విధంగా ఉంటుంది. కానీ ఆండ్రాయిడ్ 7 మాత్రం ఇది ఒరిజినల్గా ఆండ్రాయిడ్ 7 మాత్రం కాదు ఫ్రెండ్స్. కాకపోతే మీరు ఆండ్రాయిడ్ 7.0 యూజ్ చేయాలనుకుంటే ఈ విధంగా యూజ్ చేయవచ్చు ఫ్రెండ్స్. కాకపోతే ఇది సింపుల్ ప్రాసెస్ ఫ్రెండ్స్. మనకి ఇప్పుడు ఫిమ్వేర్ డౌన్లోడ్ చేసుకోవాలంటే చాలా ఎక్కువ MB ఉంటుంది, జీబీలలో కూడా ఉంటుంది కదా ఫ్రెండ్స్. దాన్ని డౌన్లోడ్ చేసుకొని ఫ్లాష్ చేయాల్సి ఉంటుంది. మళ్ళీ అన్ని మొబైల్స్కి ఆండ్రాయిడ్ 7 అనేది వర్షన్ అవైలబుల్గా లేదు కాబట్టి నాకు తెలిసి మీరు మీ యొక్క ఆండ్రాయిడ్ని ఈ విధంగా చేసుకుంటే బెస్ట్ ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూడొచ్చు ఫ్రెండ్స్, సెట్టింగ్స్లో కూడా ఇది nougat అని చూపిస్తుంది, ఆండ్రాయిడ్ వర్షన్ 7.1.1 అని కనిపిస్తుంది. సెట్టింగ్స్ ఆప్షన్స్ అన్నీ మారిపోతాయి ఫ్రెండ్స్. మీ యొక్క మెనూ కూడా మీరు ఇట్లా సైడ్కి స్క్రోల్ చేస్తే వస్తుంది అన్నమాట. ఇంకా చాలా మంచి మంచి యూస్ఫుల్ ఆప్షన్స్ కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ మీ యొక్క నోటిఫికేషన్ బార్ కూడా మారిపోతుంది, ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. అన్నీ మారిపోతాయి. జస్ట్ అరౌండ్ 2 MB ఉంటుంది ఫ్రెండ్స్ ఈ యొక్క యాప్. మీకు ఒకవేళ ఇలాంటి ఆండ్రాయిడ్ nougat 7 యొక్క లాంచర్ కావాలనుకున్నా, లేదంటే ఇట్లాంటి యొక్క థీమ్ మెనూ కావాలనుకున్నా దీన్ని మాత్రమే యూజ్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది నేను సెర్చ్ చేసిన వాటిలోకెల్లా ఇది బెస్ట్ అనిపించింది ఫ్రెండ్స్, అందుకే వీడియో చేస్తున్నాను. Thank you friends, thank you for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. Thank you. And మీ విలువైన సలహాలు సూచనలు కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ప్రతి ఒక్క కామెంట్కి నేను రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. Thank you friends, thank you for watching this video. Have a nice day.